అది పైకి ఎక్కాలి. అరే అటు వెళ్ళాలరా నువ్వు. మన సౌండ్ బాక్స్ మీదకి వెళ్తే ఎదురు ఫేస్ వచ్చింది.
ఇక్కడికి వచ్చిన మహిళా శక్తికి నా హృదయపూర్వక నమస్కారాలు. అట్లాగే తెలుగుదేశం కార్యకర్తలు బిడ్డలకి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, chandrababu naidu గారిని తప్పుడు కేసులో 53 రోజులు ఆయన జైల్లో నిర్బంధించారు. అప్పుడు 206 మంది దుఃఖంతో మన కార్యకర్తలు మరణించారు. అప్పుడు chandrababu naidu గారు నన్ను పిలిచి ప్రతి కుటుంబం కలవమని, వాళ్ళకి భరోసా ఇవ్వమని, తెలుగుదేశం పార్టీనే కాదు మన కుటుంబం కూడా వాళ్ళని చూసుకుంటుందని ఆ భరోసా ఇవ్వమని అట్లా నన్ను ముందుకి పంపించారు. అట్లా ఈ ప్రోగ్రాం నేను ముందుకు తీసుకెళ్తున్నాను. చాలా మంది నా శ్రేయోభిలాషులు చెప్పారు, ఎందుకు వెళ్తావు ఆంధ్రప్రదేశ్లో నువ్వు చూస్తున్నావు అక్కడ జరిగే అరాచకాలు, ఒక స్త్రీ అని చూడకుండా కూడా వాళ్ళు ఏమన్నా చేయొచ్చు, అంత మంచి పేరు మన రాష్ట్రానికి. వాళ్ళు భయపడినప్పుడు నేను ఒక నిమిషం ఆలోచించాను. వాళ్ళు అది కూడా చెప్పారు, ఏమని, అందరినీ ఒకే చోటుకి తీసుకురమ్మని చెప్పు, నువ్వు వాళ్ళకి ఈ చేయి ద్వారా వాళ్ళందరికీ చెక్కులు అందించమని చెప్పారు. కానీ నాకే మనసు ఒప్పలేదు. కార్యకర్తలు మీరందరూ పార్టీ కోసం మీ జీవితాన్నే త్యాగం చేశారు. అట్లాంటి కార్యకర్త ఇళ్ళకి నేను వెళ్ళి వాళ్ళ కుటుంబాన్ని కలిసి వాళ్ళకి భరోసా ఇవ్వాలని, అట్లా అయితే ఈ నిజం గెలవాలని ఈ యాత్ర ముందుకు తీసుకెళ్తున్నాను. ఆ 53 రోజులు మనం చూసాం, ప్రజలు కానీ ఎస్పెషలీ మహిళలు, ఎప్పుడు బయటికి రాని స్త్రీలు బయటకు వచ్చి chandrababu naidu గారి కోసం పోరాడారంటే అది ఆయన నాయకత్వం మీద నమ్మకం. స్త్రీలకి వాళ్ళకి తెలుసు ఆయన ఉంటేనే వాళ్ళకి సెక్యూరిటీ అనేది ఉంటుందని ఆ నాయకుడి మీద వాళ్ళకి నమ్మకం. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ప్రపంచం అంతా కూడా మన తెలుగు వాళ్ళు ముందుకొచ్చి ఆయన కోసం ఆ రోజులన్నీ పోరాడారు. అట్లానే మనం చూసాం హైదరాబాద్లో IT ఉద్యోగస్తులు వాళ్ళు ఎట్లా ముందుకొచ్చి పోరాడారు, వాళ్ళు మర్చిపోలేదు. ఆయన IT రంగాన్ని తీసుకొచ్చి వాళ్ళని భవిష్యత్తు వాళ్ళకి చూపించారు. ఆయన ఆ కృతజ్ఞత వాళ్ళకుంది ఆయన మీద. అట్లానే అభివృద్ధికి వస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన అయిన తర్వాత మనందరినీ బయటికి తరివేశారు. విభజన అయిన తర్వాత కట్టుబట్టలతో మనని బయటికి పంపించేశారు. అప్పుడు chandrababu naidu గారు బస్సులో ఉండి కొన్ని రోజులు రాత్రి పగలు ఆంధ్రప్రదేశ్ కోసం, ప్రజల కోసం ఆయన కష్టపడ్డారు. ఆయన ఏదో తొందరగా చెయ్యాలి ఆ 5 సంవత్సరాలు, ఎందుకంటే అప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏమీ లేదు, ఏమీ లేని అనాథ రాష్ట్రంగా ఉండేటప్పుడు ఆయన రాత్రి పగలు మీకోసం కష్టపడ్డారు. ఆయన ఆ కొంత సమయంలోనే ఆయన పోలవరం ముందుకు తీసుకొచ్చారు. అప్పటికే 72% అయ్యింది. అది ఆయన ఉండుంటే, ఆయన ప్రభుత్వం ఉండుంటే అది కంప్లీట్ అయ్యేది. అన్నదాతలకు కానీ ప్రజలకు కానీ కరువు అనేది లేకుండా నీరు అందించేవారు. అట్లానే అమరావతికి వస్తే ఎప్పుడు జరగంది మన ఆంధ్రప్రదేశ్లో మన అన్నదాతలు ఆయన నాయకత్వం మీద నమ్మకం పెట్టుకుని వాళ్ళు ముందుకొచ్చి 33,000 ఎకరాలు రాసిచ్చి ఆయన చేతిలో పెట్టారు అమరావతి నిర్మాణానికి. ఇప్పుడు కూడా అమరావతి ఉద్యమం ఇప్పుడు కూడా జరుగుతుంది.
అన్నదాతలు వెనక్కి వేయలేదు ఒక అడుగు కూడా, ముందుకే వెళ్ళాలని వారు పోరాడుతున్నారు. దాంట్లో స్త్రీలు కూడా పాల్గొంటున్నారు. మీరు చూశారు అప్పుడు ఈ పోలీసులు చేసిన అరాచకం. పోలీసులు అంటే ప్రభుత్వం, ప్రభుత్వం ఏది చెప్తే వాళ్ళు చేస్తారు. వాళ్ళు చాలా అరాచకాలు చేశారు మన అన్నదాతల మీద, ఎస్పెషల్లీ స్త్రీల మీద. వాళ్ళని ఎట్లా అంటే అట్లా లాక్కెళ్ళటం, వాళ్ళు ఒంటి మీద బట్ట కూడా సరిగ్గా ఉందా అని కూడా చూడకుండా ఎక్కడంటే అక్కడ పట్టుకుని గిచ్చటం, లాక్కెళ్ళి పోలీస్ వ్యాన్లు ఎక్కించటం, పోలీస్ స్టేషన్ మీద స్టేషన్లు తిప్పటం, రాత్రి కూడా వాళ్ళని అక్కడ ఉంచటం. అది ఈ ప్రభుత్వం స్త్రీల మీద చేసే అరాచకం. వాళ్ళు మర్చిపోతున్నారు, వాళ్ళ ఇంట్లో కూడా భార్య బిడ్డలు ఉంటారు. తర్వాత ఆయన కియా మోటార్స్ తీసుకొచ్చారు. వాళ్ళు ఉన్నారు ఇక్కడ కూడా ఇంకా, కానీ దాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే వీళ్ళు చేసే అరాచకాలు భరించలేక వాళ్ళు గుజరాత్కి వెళ్ళిపోయారు. అక్కడ పెట్టుబడి పెట్టి అక్కడ నిరుద్యోగులకి ఉద్యోగం కల్పిస్తున్నారు. అట్లా చాలా పరిశ్రమలు, అమర్రాజా బ్యాటరీస్ వాళ్ళు కూడా వీళ్ళ అరాచకాలు భరించలేక వాళ్ళు మన పక్క రాష్ట్రం తెలంగాణకి వెళ్ళి అక్కడ పెట్టుబడులు పెట్టి అక్కడ ఉద్యోగాలు ఇప్పిస్తున్నారు నిరుద్యోగులకి. ఇది మన ఆంధ్రప్రదేశ్ ఇప్పుడుండే ప్రభుత్వం చేసే అరాచకాలు. అట్లానే ఆయన అంత కష్టపడి ఆ 5 సంవత్సరాలు ఎంత కష్టపడ్డారో ప్రతి వర్గానికి ఆయన న్యాయం చేశారు, ఆయన చేసినంత వరకు. అట్లాంటి తీసుకొచ్చిన ఆయన అభివృద్ధి అన్నీ ఆగిపోయింది. ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ నంబర్ 1 స్టేట్ మన యావత్ భారతదేశంలో. దేనికండి చెప్పండి మీరు? శాండ్ మాఫియా, గంజాయి, భూ కబ్జా, మద్యం, కల్తీ మద్యం. ఇది గొప్పదనం. మనం ఆంధ్రప్రదేశ్ నంబర్ 1గా ఉన్నాం యావత్ భారతదేశంలో. మనకి సిగ్గు చేటు. మన ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తున్నామంటే గర్వంగా ఉండాలి మనం. మన రాష్ట్రంలో ఈ అభివృద్ధి జరుగుతుంది, అది అభివృద్ధి జరుగుతుంది అని గొప్పగా చెప్పుకోవటానికి. ఇప్పుడు చివరికి మిగిలింది ఈ చెప్పుకోవటానికి, ఈ అరాచకాలు చెప్పుకోవటానికి. మనం చెప్పక్కర్లేదు, మనం వింటానే ఉన్నాం, పేపర్లో మీడియాలో అంతా వస్తానే ఉంది ఈ ఆంధ్రప్రదేశ్ గురించి. గంజాయి గురించి వస్తే మీరే విన్నారు, చూశారు, 25,000 కేజీలు గంజాయి విశాఖపట్నంలో దిగింది కంటైనర్లు.
అది వాళ్ళు ఏం చేస్తారు, నిరుద్యోగులకి, యువకులకి, ఆడబిడ్డలకి అందరికీ అలవాటు చేసి వాళ్ళు డబ్బు చేసుకుని వాళ్ళు పాకెట్లు పొట్టలు నింపుకుంటారు ఆ డబ్బుతో. ఈ యువకులు ఆడబిడ్డలకి ఆ గంజాయి అలవాటు చేసి చాలా అత్యాచారాలు చేస్తున్నారు వాళ్ళ మీద. అది భరించలేక చాలా మంది చిన్నపిల్లలు చచ్చిపోతున్నారు ఆత్మహత్య చేసుకుని. అట్లానే కల్తీ మద్యానికి వస్తే అదేదో చీప్ లిక్కర్ అని రాత్రి పగలు తాగేయటం అలవాటు అయిపోయింది అందరికీ. అది మర్చిపోతున్నారు. చాలా మంది హెల్త్ ఎఫెక్ట్ అయ్యి వాళ్ళు చాలా ఇంట్లో స్త్రీలు చాలా బాధపడుతున్నారు, వాళ్ళ కుటుంబం బాధపడుతున్నారు. మొన్నటికి మొన్న నేను బద్వేల్ నుంచి వచ్చేటప్పుడు కొంతమంది మహిళల్ని నేను కలిశాను. ఒక మహిళ ఏడుస్తా ఉంది. ఏంటమ్మా ఏడుస్తున్నావు అంటే తన భర్తకి 2 కిడ్నీలు పోయి చనిపోయాడని. ఎట్లా పోయాడని అడిగితే ఆవిడ చెప్పింది ఈ కల్తీ మద్యం తాగి. అట్లా ఎంతమంది స్త్రీలు విధవలు అయిపోయారో ఈ కల్తీ మద్యంతో మీరు అనుకోవాలి, మీరు ఆలోచించాలి. ఈ ప్రభుత్వానికి ఆ ఆలోచనే లేదు. మరి శాండ్ మాఫియాకు వస్తే నేను చెప్పక్కర్లేదు. ఒకప్పుడు chandrababu naidu గారి హయాంలో శాండ్ ఎంత ధరకి దొరికేదో ఇప్పుడు దొరకట్లేదు. దాని పక్క రాష్ట్రానికి తరిమి పంపించేసి వాళ్ళు డబ్బు చేసుకుంటున్నారు. ఇట్లానే ఈ రాష్ట్రం, ఈ ప్రభుత్వం ఇట్లాంటి అరాచకాలు ఎక్కువైపోయి ప్రజల గురించే ఆలోచించట్లేదు. మీరందరూ ఒకటే గుర్తుంచుకోవాలి, మన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లా ఉండేది మన ఆంధ్రప్రదేశ్, ఇప్పుడు మన అందరం ప్రజలు, కార్యకర్తలు అందరం ఎంత ఎదుర్కొంటున్నాం అనేది మీరందరూ ఆలోచించి మీరు ఓటేయాలి. ఇంకా కార్యకర్తలకు వస్తే చెప్పనక్కర్లేదు, మీరు చాలా త్యాగాలు చేస్తున్నారు, చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ ప్రభుత్వం ఎంత భయపెట్టించినా కూడా చాలా మంది వాళ్ళకి లొంగట్లేదు. అది మన తెలుగుదేశం పార్టీలో గొప్పతనం. మన కార్యకర్తలు ఎంతమంది ఉన్నా పోయినా కూడా కార్యకర్తలు కదలలేదు.
మేడం గారు ఒక మాట అండి.
ఒక అతను చెప్పండి,
మేడం గారు ఒక మాట మళ్ళీ మీరు మధ్యలో ఆపానని ఏమనుకోవద్దు.
పర్వాలేదు చెప్పండి.
ఆపోజిట్ వాళ్ళు అబద్ధాలని పదే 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 పదే, అది అబద్ధం అని తెలిసినా కానీ పదే పదే చెప్తున్నప్పుడు బాబు గారితో సహా మన పార్టీ వాళ్ళు సరిగ్గా అపోజ్ చేయట్లేదు. ఆ అబద్ధం అనేది ప్రజల్లోకి రోజు తీసుకెళ్ళగలగాలండి.
అదేనండి, ప్రజల్లోకి వెళ్ళాలంటే ఒట్టి పార్టీనే కాదు, మనం ప్రజలు కూడా ఆలోచించి, మనం మీరే కాదండి నేను అనేది ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రతి ఒక్కరు ఆలోచించాలి.
మేము కూడా మాట్లాడుతున్నాం, మేము చేస్తానే ఉన్నాము. అది ప్రజల్లోకి బాగా తీసుకెళ్ళగలగాలండి.
ఇప్పుడు వచ్చే ఎలక్షన్ మీరు ఆలోచించి ఓటేయాలనేది. అందుకే ఇది ప్రజలకి తెలియక కాదు, ప్రజలు చూస్తున్నారు, వాళ్ళ ఇంట్లో కూర్చుని అతను వస్తాడు, ఇతను వస్తాడు, అతను చేస్తాడు, అది అవ్వదు. ఒక్క మనిషి వల్ల కాదు, ప్రజలు అందరూ చెయ్యి కలిపితేనే మనం ఏదైనా సాధించగలం. ఎవరో chandrababu naidu గారు వస్తాడు ఆయన వల్ల కాదు, మీ అందరి సహకారం కావాలి. మీరు చూశారు, మనకి బ్రిటిష్ రాజ్యం నుంచి గాంధీ తాతగారు ఎట్లా పోరాడాల్సి వచ్చింది మనకి స్వాతంత్రం తీసుకురావటానికి. అది ఆయన ఒక్కళ్ళే కాదు దాంట్లో పాల్గొని, యావత్ దేశం ఆయనతో పాటు ముందుకెళ్ళి మన స్వాతంత్రం తెచ్చుకున్నాం. అట్లా మీ స్వాతంత్రం కోసం మీరు పోరాడాలి, మీ బిడ్డల కోసం మీరు పోరాడాలి, మీ భవిష్యత్తు కోసం కూడా మీరు పోరాడాలి. అది నేను అడిగేది. మన రాష్ట్రం కోసం మనం గర్వంగా బ్రతకడానికి మీరందరూ ముందుకొచ్చి మీ ఓటుతో మీరు పోరాడాలని నేను కోరుతున్నాను. మనం ఏం చేయాలి ఏం చేయాలి కాదు, ప్రతి వాళ్ళు అనుకుంటే గ్రామాల్లోకి వెళ్ళాలి, ప్రతి ఒక్క తలుపు తట్టి వాళ్ళు చెప్పాలి ఈ ప్రభుత్వం చేసే అరాచకాలు. ఇప్పుడు ఒక కుటుంబం ముందుకెళ్ళాలంటే తండ్రి అవసరం కదా, అట్లానే ఒక పార్టీ ముందుకెళ్ళాలంటే ఒక నాయకుడు అవసరం. ఆ నాయకుడు chandrababu naidu గారనే మీకు చెప్తున్నాను. యావత్ భారతదేశంలో మనం గర్వంగా చెప్పుకోగలం, అట్లాంటి రాజకీయ నాయకుడు మీకు దొరకడు, దొరకపోడు కూడా. ఎందుకంటే ఆయన ఎప్పుడు ఆయన కుటుంబం కోసం ఆలోచించలేదు, ఆయన ఎప్పుడు ప్రజలు కార్యకర్తల గురించే ఆయన ఆలోచన.
నేను ఒకటి మర్చిపోలేను, ఆయన ఒకసారి ఒక మీటింగ్లో చెప్పారు, మీ బిడ్డలు నన్ను చూస్తారో లేదో నాకు తెలియదు, కానీ నేను చేసిన పనులు వాళ్ళు చూస్తారు. పోలవరం శాశ్వతం అన్నారు, అమరావతి శాశ్వతం, పట్టిసీమ శాశ్వతం, రాయలసీమలో పారే నీరు శాశ్వతం, ఐఎస్బి శాశ్వతం, హైటెక్ సిటీ శాశ్వతం, ఆర్జీఐ ఎయిర్పోర్ట్ శాశ్వతం, ఓఆర్ఆర్ శాశ్వతం, మైక్రోసాఫ్ట్ శాశ్వతం, విప్రో శాశ్వతం, ఇన్ఫోసిస్ శాశ్వతం, జినోమ్ వ్యాలీ శాశ్వతం, ఫైనాన్స్ డిస్ట్రిక్ట్ శాశ్వతం. అవునా కాదా మీరు చెప్పండి? ఆయన ఉన్నా లేకపోయినా ఈ ఉంటే మీ అందరికీ ఉద్యోగాలు కల్పించి ముందుకు తీసుకెళ్లేదే అది ఆయన కోరుకునేది. ఆయన కోరుకునేది ఆయన కుటుంబం కోసం కాదు, మీ డబ్బు కోసం కాదు ఆయన బ్రతికేది. అది నేను ధైర్యంగా ఇక్కడ నుంచి చెప్పగలను. ఎందుకంటే 14 ఏళ్ళుగా ఆయన సీఎంగా ఉన్నారు, ఒక్క కేసు కూడా ఆయన నిరూపించలేకపోయారు. ఆయన తప్పు చేశారు. అది ఆయనలో ఉండే గొప్పదనం. ఆయన కుటుంబం కూడా ఎప్పుడు ఆయన ఏమి ఇబ్బందిలో మేము పెట్టించలేదు. అది మా గొప్పతనం కూడా. మేము కూడా అనుకుంటాం ఆయన ప్రజల మనిషి, కార్యకర్తల మనిషి, ఆయనకు అది ఇష్టం. అందుకే ఆయన ఎప్పుడు మేము ఇబ్బంది పెట్టలేదు. అట్లానే ఇప్పుడు మీరు నాకు చెప్పాలి, మీరు ఒకటి, ఈ పార్టీ పెట్టింది ఎవరండి? ఎస్, అన్న నందమూరి తారక రామారావు గారు. ఈ పార్టీ ముందుకు తీసుకెళ్లేది ఎవరు? నారా chandrababu naidu గారు. ఈ పార్టీని ఈ పార్టీ పెట్టింది, తెలుగుదేశం పార్టీ పెట్టింది మన అన్న నందమూరి తారక రామారావు గారు. దాన్ని ముందుకు నడిపించేది chandrababu naidu గారు. దాన్ని ముందుకు తీసుకెళ్లేది ఎవరు? లోకేష్ తో పాటు మీ లక్షలాది పసుపు సైన్యం మీరు తీసుకెళ్తారు ఈ పార్టీని. నేను మళ్ళీ చెప్తున్నాను, ఒక్కడి వల్ల కాదు, మనకి సైన్యం అవసరం. వాళ్ళు లేకపోతే ఏ పార్టీ ముందుకెళ్ళలేదు. అట్లానే మనందరం మన సైకిల్ తొక్కుంటా ముందుకెళ్దాం. ఎదురొచ్చే వాడిని ఢీ కొట్టుకుని ముందుకెళ్ళి మన జెండా పైకి పుచ్చుకుని రెపరెపలాడేలాగా మనం ముందుకెళ్దాం. యూటర్నే లేదు మనకి, మనం పోరాడాల్సిందే. అదే నేను కోరుతున్నాను ప్రతి ఒక్క కార్యకర్తని, ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్, ప్రతి ఒక్క ప్రజల్ని. అదే నేను కోరుతున్నాను మీ అందరి దగ్గర నుంచి. అట్లానే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి కూడా మనతో పాటు ఉన్నారు. వాళ్ళందరితో కూడా మనం సహకరించి వాళ్ళకు కూడా ఎక్కడుంటే వాళ్ళకి మనం ఓటేయాలి. అది మీరు మర్చిపోకూడదు. అట్లానే మనందరం చెయ్యి చెయ్యి కలిపి నిజం గెలిపించుకుందాం. అట్లానే మన తెలుగుదేశాన్ని ముందుకు తీసుకెళ్తాం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై హింద్.
చెప్పరా, నేను మళ్ళీ చేస్తా.
వజీద్.
లాభదన్న గడప సాయమయ్యి కష్టాలను కరుణ తెచ్చినది. ఒక్క పిలుపుతోని మన ముందుంటది, కలుపుగోలు తనము గల్ల చెయ్యి.